అవయ్యా రా ఇదే ఆనందరావు ఇల్లు రా లోపల పొలం ఇదిగో నేను కార్లో లో జ్ఞాపం జ్ఞాపకం ఉన్నాయి రా ఆ అమ్మా శాంతి చూడమ్మా మన కార్ షెడ్ కీస్ తీసుకురా ఈ అబ్బాయికి ఆ పక్క గడి అద్దెకి ఇవ్వాలి

ఇదే రీడింగ్ టేబుల్ ఇదే డైనింగ్ టేబుల్ గదా వచ్చింది అవునండి మా అమ్మ నమస్కారం అండి ఏం చేస్తున్నావు చదువుతున్నావు అమ్మా నాన్న ఉన్నారా లేరండి అన్నయ్య ఉన్నాయండి పెళ్ళి అండి వెళ్ళి ఏ పెళ్ళి అయిపోయింది ఏ మరి పిల్ల పాప ఏమైనా పిల్లలాండి ఎలాగో పెళ్ళా బాపా ఇంకా ఏమీ లేదే తొలుసురు పుట్టిని పంపించే ఓహో అయితే ఇదేనా లైనే చెరవండి అధికారాయ నీ భార్యకి ఎన్నోనలాని ఎవడనే ఎవడనలా రాకండి ఆయన రాకుండా పంపిస్తారంటే అవును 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 నేను ఆపైనటికి అన్నిటికీ సమాధానం మీరు చెప్తుంటే కరెక్ట్ ఏంటి కరెక్ట్ అబ్బాయి ఇంత ముందు అన్ని ఎంక్వైరీ చేశా తెలుసా చె మా ఇంకా అదేమిటి సార్ సార్ నలభై రూపాయలు చెప్పారు నలభై రూపాయలు ఇచ్చుకోగలిగితే నేను హాస్టల్లోనే ఉండేవాడిని సార్ అదేం గోదాబ్బాయి అది మాత్రం నలభై రూపాయలే మాట్లాడడానికి మీరు పెదవండి సార్ నీకెందుకయ్యా గొడవ నువ్వు ఆ సున్న రూపాయల ముందు సార్ నీ మేలు నేను జన్మ జన్మలకి మర్చిపోలేదు సార్ గొడవ చెప్పేది ఈ జన్మకిలా కానీ ఎక్కడో చూడండి ప్రియమైన అన్నగారికి నమస్కారములు క్షేమంగా చేరాను నేను ఇప్పుడు హాస్టల్లో ఉండడం లేదు తప్పు వద్దలో వేరే ఓ చిన్న గారి తీసుకున్నాను కనుక నాకు అంత డబ్బు అవసరం ఉండదు ఇది పంపిన దానిలో సగం పంపితే కాదు సర్దుకోగలను ఎవరిని అడగను వీడు చేసిన బుద్ధి తగ్గు పనికి కొట్టుకోవాలి హాస్టల్ ఖాళీ చేసి నాకు ఖర్చు తగ్గిస్తారా వీడు హాస్టల్లో అయితే అన్ని సౌకర్యాలు ఉండేవి ఇప్పుడు ఆ గదిలో నీళ్లకి నిప్పులకి స్నానానికి పానానికి ఏం చేస్తాడని ఏం అవస్థ పడతాడు ఇన్ని సంవత్సరాలు డబ్బు పంపించానే పెదోది ఒక్క ఏడాది ఒక్క ఏడాది పంపించలేకపోతానా నేను ఏమిటయ్యా చూడండి చూడాలి నాకేదో భయంగా ఉంది భయం ఎందుకమ్మా ఈ వ్యాధి మనిషిని ఒకేసారి సంపదలేదు ఉత్తరం రాసి పిలిపించు దగ్గర ఉండని ఎందుకైనా మంచిది అలాగేనండి ఎవరికమ్మా ఉత్తరం చిన్నానికి రాశావు ఏమి లేదు నాన్న అందరూ క్షేమంగా ఉన్నామని మరెందుకు దాన్ని అట్ట నలిపేస్తున్నావు ఏదో చదువు చదువు నాకి నమస్కారం ఇక్కడందరూ క్షేమ నాన్న నాన్న క్షేమంగానే ఉన్నాడు నువ్వు నువ్వు ఏ పాస్ అయ్యి పాస్ అయ్యి అదేనా నువ్వు రాసింది నిజం చెప్పు అదేనా అవును నాన్న కాదు అది కాదు నువ్వు రాసింది నువ్వు ఏ రాసేవాళ్ళు నేను చెప్తాను ఇక్కడ నాన్న దగ్గి దగ్గి రక్తం కప్పుకుంటున్నాడు ఇవాళ రేపు చచ్చిపోయేటట్టున్నాడు నువ్వు వెంటనే రాకపోతే తలబుడివి కూడా పెట్టలేదు

ఎప్పుడు రాయవు కదా పరిస్థితి చూసి భయపడి చచ్చిపోదీ చిన్న బిఏ పాస్ అయ్యేదాకా నా ఛాయలకు కూడా రావద్దని ఎవరితో చెప్పేశానమ్మా నేను చావనమ్మా నేను చావను ఇంకో మన ఇంట్లో అట్టుకున్నాడే అతని గురించి మీకు ఏమన్నా తెలుసు అని నేనంతా తెలుసుకున్నాను ఏమో అనుకున్నాను కాని ఆ కుర్రాడు ఉన్నాడే కాంతం పాపం చాలా బీద కుర్రాడు అందుచేత నేనే పేద ఆడైతే లాంటి కుర్రాడు ఒక చుట్ట బీడి సిగరెట్ కనీసం తమలపాకులు కూడా వేసుకోడే దొడ్లో మేము ఇంత మంది ఆడవాళ్ళని గొలుతుంటామా కనీసం తన తినేసి కొట్టాడి అయితే కాంతం అతని గురించి నువ్వు తెలుసుకున్న విషయాలు ఇవే అన్నమాట ప్రతిగా రా దేవుడు నువ్వు చూస్తే అతని పెళ్లి కాపుతే శాంతించి పని చేసేటున్నావు ఓ నేరా కానీ మనకు అదృష్టం లేదే చూడండి అతనికి ఇదివరకే పెళ్ళైపోయింది అవును ఆల్రెడీ అయిపోయింది కదా భయపడ్డారాబోయ్ దెబ్బ తగిలిందా ఈ మీరు మాత్రానికి నేను కాలేజీకి వెళ్తున్నాను వెళ్ళండి మీరు రండి డ్రాప్ చేస్తాను వద్దులే నాకు కార్యక్రమం అలవాట్లేదు నడిచే వెళ్తాం మీకు అలవాటు లేకపోయినా మా కారుకు అలవాటు ఉంది లిఫ్ట్ ఇవ్వడం రండి మీ భార్యని పుట్టింటికి పంపించా ఏమైనా ఉత్తరాలు అండి మీరు మా ఇంటికి వచ్చినప్పుడు అప్పుడే ఏడో నెల అన్నారు మీరు వచ్చి మూడు నెలలు అయింది ఏడు పదండి సిగ్నల్ అయిందనమాట అయితే డెలివరీ కావాల్సిందేనే అవును డెలివరీ కావాల్సిందేనే ఈ పాటికి అయిపోయే ఉంటుందండి ఏమండి కాలేజీ వచ్చేసింది గేట్ దగ్గర ఆపుతారా నేను దిగిపోతాను ఓకే థ్యాంక్ ఈరోజు హాస్టల్ రూమ్ ఖాళీ చేశాను ఆనందరావు గారి బలవంతం మీద నాకు పెళ్ళైనట్లు ఆయన భార్యతోనే అబద్ధం చెప్పాను అబద్ధమా మొదటి అబద్ధం ఈరోజు బస్సుకు డబ్బులు లేవు కాలేజీకి నడిచే వెళ్ళాను హోటల్లో భోజనం చేస్తుండగా అన్నయ్య గుర్తుకొచ్చాడు ఆ వ్యాధిలో ఆయన నా కోసం పడుతున్న బాధలు నేను తలుచుకునేసరికి అన్న సహించలేదు అలాగే లేచొచ్చాను ఇన్ని బాధలకు ఒకటే ఉపశాంతి ఆనందరావు గారి కుమార్తె శాంతిని చూసినప్పుడు నాలో ఏదో ఉత్సాహం ఆనందం ఆ అమ్మాయకురాలు నిజంగా నాకు పెళ్ళయిందనే నమ్ముతుంది నిజం బయటపడితే నన్ను ఎంత నీచంగా అనుకుంటుంటు ఈ దిగులతో నాకు రాత్రి మగళ్ళు పట్టడం లేదు ఏదో బాధ నిద్ర పట్టడం లేదే ఎందుచేతావు